Hi hello welcome to A B C bulls. నేను మీ శివ. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అందరూ పిల్లాబాబులతోటి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి ఆదివారం అండి ఇది. కోదాడ సంత. సంత యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ, కోదాడ మండల్, కోదాడలోని అగ్రికల్చర్ మార్కెట్ అండి ఇది. సైజు తక్కువగా ఉందిలే కానీ పాల పట్టదండి. కోడదూడ చాలా మంచిది. ముఖం కానీ ఫేస్ అంతా కుదిరింది. ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను మన Abc bulls యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి కంటెంట్ని మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టండి అండి. ప్రతి వారం మీకు నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వారం ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి డీటెయిల్స్ మొత్తం చూపెడదాము. ఈ పాలబట్ట దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ముప్పై వేలుగా చెప్పారు. ఇది సైజు రాదులే కానీ దూడ మంచిది. ఎవరన్నా చిన్న సన్నకారు వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి దూడ బాగుండుద్ది. ప్యూర్ ఒంగోలు జాతి అండి. రేటు చూద్దాం. బ్రీడింగ్ పర్పస్కి బాగుండుద్దండి ఇది కూడా. మనోళ్ళే నలభై వేలకు అడిగారు, ఇవ్వలేదు. నిమిషం, దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. రేటు ఇదైతే ప్రైజ్ వర్కౌట్ అవ్వట్లేదండి. ఎంతమంది అడిగినా నేను తగ్గన అంటున్నాడు. నలభై రెండు దాకా వచ్చారు, వెళ్ళిపోయారు. సరే చూద్దాం మిగతా జతలు ఏమైనా ఉన్నాయేమో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఒకదాని మించిన ఒకటి జతలు ఒక పద్దోళ్ళ దాకా ఉన్నాయి. ప్రతి దాని దగ్గరికి ఆ పద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయో చెప్తాను, చూపెడతాను మీకు. ఇప్పుడు చూపించింది ఒకటి జాతి దూడ, అది ఇందాక చూపించింది.
ఈ దూడ వచ్చేసి వాళ్ళు అరవై ఐదు వేలుగా చెప్పారండి. బాగా దిండు కుదిరింది. దీనికి ఒక్క మైనస్ ఉంది, చిలకలు దిగాయి. చిలకలు అంటే చూపెడతా చూడండి. అదిగోండి ఇక్కడ కాళ్ళ దగ్గర ఆ పాటలో యాక్చువల్గా ఆ మూడు మడతలు వచ్చిన కింద అదిగోండి, అది లోపల గోడ లోపలికి రావాలి. అది బయటకు వస్తే చిలకలు దిగినాయి అంటారు. అది ఇంకా కిందకుంటే సంఖ్యలు అంటారు. ఇదిగోండి, ఇది ఒక దూడ. ఇది మంచి హెవీ బాడీ వచ్చింది, సైజు దూడ. డెబ్బై వేలుగా చెప్పారండి దూడని. ఈ పైన దిండు కానీ చూడండి అసలు ఎలా ఉందో. ఒడ్డు బాడీ కూడా బాగా లూజ్ బాడీ పుట్టింది, బాగా సల్లు పుట్టింది. దీనికి చిలకలేం దిగలేదు, దీనికి బాగానే ఉన్నాయి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికి కొన్నారనుకుంటా, చెప్పినప్పుడు మాత్రం ఆ రేటు చెప్పారు. మరి కొన్నారో లేదంటే విడిగా కట్టేశారో అర్థం కాలేదు రేటు కుదరక. దూడని ఫుల్గా చూపెడతాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక దూడ. ఇది ఇప్పుడే యాభై మూడు ఉంది సైజు. ఇది ఈ జత వచ్చేసి ఒకటి ఇరవై కొన్నారండి రాంబాబు గారు.
ఈ వారం వచ్చేసి దూడలు వచ్చాయి ఫ్రెండ్స్. అన్ని టాప్ క్వాలిటీ దూడలే వచ్చాయి.
ఇది కొంచెం వెనక కొంచెం తరుగైంది కానీ దూడ మంచిదండి. ఇందాక దిగేటప్పుడు చూశాను, పుల్లమాడు పుట్టింది, సైజు ఉంది, బాగా బాడీ వచ్చింది, బాడీ కూడా సల్లుంది బాగా.
దీని సరస్సుకి ఇంకో దూడ కొనాలి ఫ్రెండ్స్. దీని సరస్సుకి అయితే ఈ జత కలిపి కొన్నారు.
దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది మూడో జత నేను చెప్పిన దగ్గర నుంచి.
ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, ఫీల్డ్లోకి ఈ దూడలు బాగుంటాయండి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. జత లక్ష పదిహేను వేలేనంట జత, ఇరవై కాదు. ఇదిగోండి, ఇది ఒక దూడ, దిండు కుదిరింది.
ఇవి వచ్చేసి జత ఎనభై వేలు చెప్పారండి. దూడ ఇది మంచిది. ఇది సైజు రాదులే కానీ దూడ ఇది కూడా బాగానే ఉంది. ఈ జతలో అయితే మాత్రం ఇది మంచిదండి. కొంచెం వయసు తక్కువ దాంతో పోలిస్తే సైజు వచ్చింది ఖచ్చితంగా. ఇది అంటే అరవై వేలు రాదులే కానీ యాభై ఎనిమిది పక్క. ఇదిగోండి బళ్ళు ఇంకా వస్తున్నాయి మీకు. మిగతా ఇప్పుడు నాలుగు చూపించా కదా, ఆరు జతలు కూడా చూపించి తర్వాత ఈ బళ్ళలో దిగిన వాటిలో ఏమైనా ఉన్నాయని చూ చూపెడతాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ దూడలు చిన్నయండి, వ్యవసాయం చేసుకునే వాళ్ళకి బాగుంటాయి. మీడియం సైజ్ వస్తాయి, యాభై ఏడు యాభై ఎనిమిది దాకా వస్తాయి సైజులు ఇవి. ఇవి వచ్చేసి జత నలభై ఎనిమిది వేలు అండి. ఇవి ప్రైజెస్ వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నానంటే వాళ్ళు బేరగాళ్ళు, మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాకు రేట్లు ఇబ్బంది అవుతున్నాయి, రైతులు అమ్మే వాళ్ళు అమ్మట్లేదు అది అని అంటున్నారు. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు నేను ప్రైజెస్ చెప్పట్లేదు. కానీ ఓవరాల్గా బేరం జరిగేటప్పుడు మనం చూసిన దానికి ఒక రెండు మూడు వేలు అటు ఇటుగానే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఈ దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఒకటి కోడదూడ. సైజు తక్కువలే కానీ ఏదైనా ఫామ్ హౌస్లోకి తోటల్లోకి పెంచుకోవడానికి సింగిల్గా, not breeding purpose, సింగిల్గా ఉండటానికి మాత్రం దూడ మంచిదండి. దీన్ని వచ్చేసి వారు డెబ్బై వేలుగా చెప్పారు, డెబ్బై ఐదు వేలు సారీ. ఈ దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. సైజు తక్కువేనండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యాభై ఆరు ఉండుద్ది, యాభై ఆరు లోపే, యాభై ఐదు నుంచి యాభై ఆరు లోపు ఉండుద్ది తగిలి తగిలినట్టుగా. ఇదిగోండి దూడ. ఈ దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాలుగు పంట మీద ఉందండి ఇది, అంటే మూడో పన్ను వేసింది. సరే, ఒక చిన్న మిస్టేక్ జరిగిందండి. ఇందాక నేను చూపించింది, ఇప్పుడు దీని ముందు నేను చూపించిన కొడదూడ ఆరు బళ్ళలో ఉందంట, మూడు కాదంట అది.
నాకు ఆ మెడ చూసి డౌట్ వచ్చి అడిగితే మెడ కొంచెం ముదురుగా ఉందని అడిగితే వాళ్ళు అప్పుడు చెప్పారు ఆరు పళ్ళలో ఉందని. ఇదిగోండి పాలబట్టది, పాలబట్టది కాదు ఇది ఎర్రబట్టది. లాస్ట్ వీక్ వచ్చింది కూడా ఇది. మొత్తానికి మనం ఫస్ట్ చూపించిన దూడని వాళ్ళు నలభై మూడు వేలకు కొన్నారండి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. దూడ ఇది ఒకటి మంచి దూడ అండి. బాడీ బాగా గ్యాప్ ఉంది. కింద బొడ్డు దగ్గర చూడండి, ముందు కానీ వెనక కానీ గ్యాప్ ఉంది, డబుల్ బొడ్డు. దూడ పవర్ కూడా ఉంది, పుల్లమాడ పుట్టింది, రంగు కూడా మంచి రంగు. ఇది మనం ఇవాళ సెలెక్ట్ చేసినట్టు టాప్ టెన్లో ఇది కూడా ఒకటండి. దీని రేట్ వచ్చేసి అరవై వేలు అండి. సైజు యాభై రెండు ఉంది. ఇది ఇందాక చెప్పా కదా లాస్ట్ వీక్ వచ్చిందని, విజయనగరు దూడ. లాస్ట్ వీక్ ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయింది దూడ. లాస్ట్ వీక్ కానీ ఇప్పటికి దూడ ఇంప్రూవ్ అయింది, కొంచెం శుద్ధంగా చేశారు. ఇదిగోండి ఈ బార్లు కానీ అన్నీ బాగున్నాయండి. ఒకటి పది సైజు వచ్చేసి యాభై రెండు చిల్లర ఉంటాయి, యాభై రెండు పక్కాగా ఉంటాయి. ఇది ఒక జత, రెండు జత కలిసింది బాగానే. ఈ జత ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ దూడ వచ్చేసి అరవై వేలు అండి. ఈ దూడ కరెక్ట్గా జెన్యున్గా మాట్లాడుకుంటే కొంచెం అబవ్ యావరేజ్ అనే చెప్పాలి దీన్ని. దూడ వచ్చేసి ఒరిజినల్ పాలు పడుతుందండి. దూడ మీడియం సైజు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు మాత్రం ఉండదగ్గ రంగు, ఉండదగ్గ దూడ.
నువ్వు పెడతావు నన్ను పెట్టమంటున్నావు.
యూట్యూబ్లో ఇద్దరు పెట్టుకోండి.
నలభై వేలకు కొన్నారండి.
దూడ ఇది గట్టిగా ఒక ఐదు నెలలు ఐదు నెలలు ఉంటాయండి, ఐదు నుంచి ఆరు నెలల లోపు. అది ఇప్పుడే బారు ఫైవ్ ఫీట్ ప్లస్ ఉంది. అది మంచి సైజుకి వచ్చే దూడ. చూడండి దూడ ఎంత బారుందో. నలభై రెండు వేలు కొనుగోలు చేశారండి దీన్ని. ఏ దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ దూడ ఇరవై ఐదు వేలు అండి. ఈ దూడ ఇది కూడా మంచి సైజుకి వచ్చింది. దిండు కుదిరింది బాగా. ఇవండి మొత్తం ఇవాళ మనకు నచ్చిన దూడలు. ఇప్పుడు ఇందాక దిగిన బళ్ళల్లో ఏమైనా ఉన్నాయో చూద్దాము. ఈ దూడ ఇందాక దిగిన బండిలోంచి దిగిందండి. ఇది యాభై వేలుగా చెప్పారు. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. అది కొంచెం నడిపోళ్ళు, దిండు అంతా కుదిరింది కానీ ముందు కొంచెం తరుగు, కొంచెం సన్నెనక. ఈ వరుసలో ఏమన్నా మంచిగా ఉన్నాయో చూద్దామండి. ఖచ్చితంగా అయితే మాత్రం నేను చెప్పిన రేట్లన్నీ ఒక రెండు మూడు వేలు అటు ఇటుగా పక్కాగా నిజమేది. వాళ్ళు ఉన్నప్పుడు చెప్పట్లేదు కానీ మనం జరిగిన చూసి చెప్తున్న రేట్లు అవన్నీ. వీటిల్లో ఇది ఒకటి ఒక రకమైన దూడండి. వెనకాల కొంచెం తరుగు, ఇది మైనస్ దీనికి. ఇవన్నీ ఆర్డినరీ. ఈ జత వచ్చేసి యాభై వేలు అండి. ఈ జత వచ్చేసి యాభై ఏడు వేలు అండి జత. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మంచి దూడలండి, మంచి బోన్ ఉంది. సైజు కూడా అరవై అరవై యాభై తొమ్మిది అరవై దాకా వస్తాయి. ఫీల్డ్ దూడలు కాదులే కానీ వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మంచి దూడలు అండి, మంచి బాడీ గలవి. ఈ దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఇది సైజు లేదు, పుల్లమాడు పుట్టిందిలే కానీ కొంచెం ఉందిలే కానీ వ్యవసాయం దూడ. ఇదైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మంచి దూడ. దీని రేటు నాకు తెలిసి ఒక నలభై వేల లోపు ఉండిద్ది. సంవత్సరం పైన దూడ, సంవత్సరంన్నర సంవత్సరంన్నర పైన దూడ, సంవత్సరంన్నర ఉండిద్దిలే. మన ఆడియన్స్ కోసం ఒక జతని బేరం చూపించే ప్రయత్నం చేద్దాం. జరుగుతుంది ఇక్కడ జత, కొంచెం పెద్ద జత. ఇవి వచ్చేసి టచ్లో ఉంటాయండి. యాభై ఐదు ఉంటాయి సైజు, యాభై నాలుగు, యాభై ఐదు కాదులే కానీ యాభై నాలుగు నుంచి యాభై ఐదు లోపు ఉంటాయి. బోర్లు ఉండవు, వ్యవసాయం దోళ్ళు ఇవైనా, ఫీల్డ్ దోళ్ళేం కాదు. వీటిని బేరం జరిగితే చూద్దామని చూసాంలే కానీ మనం వచ్చేటప్పటికి వాళ్ళు బేరం అడగటం అయిపోయింది, వెనక్కి పోవటం కూడా అయిపోయింది. ఒక దూడ ఏదైనా జరుగుతుందని చూపిస్తాను, ఎందుకంటే నేను చెప్పే రేట్లు కొంచెం అటు ఇటుగా ఉంటున్నాయి అనేది మీరు కూడా నమ్మాలి కదా. చూపెడతాను. మనమే డైరెక్ట్గా రైతుని అడుగుదామండి. రైతు అంటే అతను. బాబాయ్, ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్ మీరు? ఏ ఊరు?
మాదా కొనుగోలు కొనుగోలు
కొనుగోలు. ఎంత చెప్పా? ఎంత చెప్పా?
లక్ష ఇరవై వేలు చెబుతున్నా. లక్ష లక్ష ముప్పై వేలు.
నెంబర్ చెప్పు నీది. సంతలో ఒకవేళ అమ్ముడు పోకపోతే రైతుకి కాల్ చేసి తీసుకోవచ్చండి. మంచి దూడల వ్యవసాయానికి. నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై తొమ్మిది ముప్పై ఆరు యాభై నాలుగు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై తొమ్మిది ముప్పై ఆరు యాభై నాలుగు. రేట్ అయితే మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చండి. వాళ్ళు చెప్పిందే ఫిక్స్డ్ రేట్ కదా, అంతేనా? మాట్లాడుకోవచ్చు. దూడలు బాగున్నాయండి. యాభై నాలుగు ఉంటాయి సైజులు ఇప్పుడు అయ్యి. ఇంకా ఈ దూడలన్నీ అయిపోయిన దూడలేనండి. ఇవన్నీ కూడాను ఆర్డినరీ దూడలు, తక్కువ రేట్లో తక్కువ రేట్లో కొనుక్కొని ఆ పల్లెల్లో అమ్ముకునే వాళ్ళకి కానీ, లేదంటే చిన్న చిన్న బేరగాళ్ళు కొనుక్కొని అమ్ముకునే దూడలు ఇవన్నీ. ఈ బట్టలు మంచి దూడ అయిద్దండి. ఈ శాలతీల వరకే ఉంటాయి, ఒక నూట యాభై దాకా, వంద నూట ఇరవై నుంచి నూట యాభై దాకా ఉంటాయి ఈ శాలతీల వరకే. ఇవన్నీ అమ్ముడుపోయినాయి అన్నీ.
చూడండి, చివరి దాకా ఉన్నాయి. ఈ టైపే ఎక్కువ వస్తాయి ఎక్కువ, ఎందుకంటే లేదు మంచి క్వాలిటీ గల దూడలు ఏవి మ్యాక్సిమం వందలో తొంభై బయట అయ్యి ఇళ్ళకాడ అయిపోతున్నాయి. అవి మేమేనా వెళ్ళిపోతున్నాయి. ఏదైనా జారిపోయి ఎవరు పరిచయం లేక కావచ్చు, లేదంటే ముందే బేరగాడు కొనుక్కొని తేటం వల్ల కావచ్చు, అలా ఇక్కడికి వస్తున్నాయి. చూడండి దూడలన్నీ ఎలా ఉన్నాయో. ఆ చివరి నుంచి చూపెడతాను మొత్తం ఎన్ని దూడలు ఉన్నాయో చూడండి. ఇది మన సబ్స్క్రైబరు బేపన్ బస్సింది ఒకటి అడిగాడులే, కానీ మంచి దూడ ఏదైనా ఉంటే సైజుల్లో రాలేదండి. మరి చిన్న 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 చిన్నవి వచ్చాయి, దానివల్ల మనం సెట్ చేయలేకపోయాము. నెక్స్ట్ వీక్ ఏదైనా మంచిది వస్తే మాత్రం ఖచ్చితంగా అతనికి ఇప్పిద్దాం. పుంగనూరు కౌసు కానీ మీరు మీ దగ్గర ఎవరి దగ్గర పుంగనూరు దూడలు ఏదైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, అమ్మి పెడతాం వాటిని. ఎందుకంటే పుంగనూరు కౌకి ఉన్నారు కొనేవాళ్ళు. ప్యూర్ ఒంగోలులో కనుక మీ దగ్గర ఏదైనా సైజు ఆవు ఉంటే మంచి అరవై యాభై తొమ్మిది అరవై ఉండేది కనుక మంచి పుటకగలది ఉంటే మాత్రం దానికి కూడా బేరగాళ్ళు ఉన్నారండి, కొనేవాళ్ళు ఉన్నారు. ఇదండి ఈ వారం మొత్తం కోదాడ సంత వీడియో. బేరాలన్నీ చూశారు కదా. ఈ వీడియోని వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ లైక్ చేసి వెళ్ళండి. మరో సరికొత్త వీడియోతోటి మళ్ళీ వచ్చే వారం మీ ముందు ఉంటానండి. మీలో ఎవరికైనా సరే మంచి దూడలు కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి double seven two nine zero five three four two four. మరొకసారి నెంబర్ చెప్తున్నానండి, double seven two nine zero five three four two four. వీడియోని ఇంతటితో ముగిచ్చేద్దామండి. మరో సరికొత్త వీడియోతోటి వచ్చేవారం మీ ముందు ఉంటాను. జై హింద్.